నెల్లూరు నగరంలో ఈ నెల ఆరో తేదీన మినీ బైపాస్లో జరిగిన కోటి రూపాయల బంగారు నగలు నగదు దోపిడీ కేసును బాలాజీ నగర్ పోలీసులు చెందించారు ఈ నెల ఆరవ తేదీ సాయంత్రం సుమారు తొమ్మిది గంటల సమయంలో నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ బాలాజీ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ లో వెళుతున్న ఇద్దరు నగల వ్యాపారులపై ముగ్గురు బైక్ లో వచ్చి దాడి చేసి వారి వద్ద ఉన్న సుమారు పద్దెనిమిది వందల గ్రాముల బంగారం కొంత నగదును దోపిడీ చేశారని బాధితులు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేపట్టిన బాలాజీనగర్ పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సాంకేతికత సహాయంతో నిందితులను పట్టుకున్నట్టు మొదటి ముగ్గురు నిందితులను గుర్తించి పట్టుకోగా వారిచ్చిన సమాచారంతో ఇదారు దోపిడీతో ప్రమేయం ఉన్న మరో ఆరు మందిని కూడా అరెస్టు చేసినట్లు నిందితుల వద్ద నుండి పదిహేడు వందల యాభై గ్రాముల బంగారంతో పాటు రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నగదును కలిపి మొత్తం సుమారు తొంభై మూడు లక్షల రూపాయల వరకు రికవరీ చేస్తామని నిందితులను కోర్టులో ప్రవేశపెట్టి జైలుకు తరలిస్తామని కేసు ఛేదించడంలో ప్రతిభ చూపిన నెల్లూరు నగర డిఎస్పీ శ్రీనివాసుల రెడ్డి సిఐ నాయక్ ఎస్ఐ పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి అభినందించారు ఆరో తారీఖు రాత్రి కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ యొక్క ముఖ్య అంశాలు ఏంటంటే ఈ కంప్లైనెంట్కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది వీళ్ళు దీన్ని తయారు చేయించి గూడూరు నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి గోల్డ్ అమ్మడం వాళ్ళు అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు దీంట్లో భాగంగా ఆరో తారీఖున గూడూరుకి వెళ్ళటం అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్ లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్లే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ లాక్కొని వెళ్తారు ఇది జరిగింది ఆరో తారీఖున జరిగింది తర్వాత ఆరో తారీఖు కంప్లైంట్ లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ ఏడు వందల గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది దానిపైన టౌన్ డిఎస్పి అలాగే సిసిఎస్ డిఎస్పి గారు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ బాలాజీ ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో టీమ్ గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్ గా కేసును ట్రాక్ చేయడం జరిగింది మనకి ఇంటాక్ట్ ఏదైతే గోల్డ్ పోయిందో ఆ గోల్డ్ ఇంటాక్ట్ గా సీజ్ చేయడం జరిగింది కూడా మనం తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఏంటంటే ఈ ఒకటో ముద్దాయి ఈ గోల్డ్ షాప్ లో పనిచేసే వ్యక్తి ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట ఇతను గోల్డ్ షాప్ లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు ఈ వీళ్ళ బంధువు ఏ టూని కాంటాక్ట్ అయినాడు అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు ఎవరు లైన్ పైన వస్తారు ఎవరు డబ్బులు తీసుకొని వస్తారు ఎవరు గోల్డ్ తీసుకొని వస్తారు నాకు తెలుసు ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దొంగలించి వచ్చానని ఒక ప్లాన్ వేసుకుంటారు దాంట్లో భాగంగా ఈ ఏ టూ ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు ఏ త్రీ ఏ ఫోర్ ఒక టీం చెప్పండి మా బంధువు ఇటు చెప్తాడు ఇన్ఫర్మేషన్ చెప్తాడు వాళ్ళ దగ్గర తీసుకురావచ్చని ఈ క్రమంలో ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు ఏ నైన్ వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు సెలెక్ట్ చేసుకుని వాళ్ళని రెక్కీ చేసుకుంటూ వస్తారు ఒక వన్ మంత్ వరకు రెక్కీ చేశారు లాస్ట్కి సిక్స్త్ నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ ఏ ఫైవ్ మాకు ఒక డౌట్ వచ్చింది ఎందుకు వీళ్ళు ఏ ఫైవ్ ఏ సిక్స్ ఏ సెవెన్ ఏ ఎయిట్ నార్మల్ గా రోడ్డు పైన బ్యాగ్ పట్టుకోపోయే వాళ్ళు అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చే తెలియదు మనకి సో వీళ్ళని విచారించినప్పుడు తెలిసిందేంటంటే వీళ్ళు ఇంత ముందు చైన్ స్నాచింగ్లు పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి బట్ వీళ్ళే ముద్దాయిలని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు సో వాళ్ళకి కూడా తెలపడం జరిగింది ఐదు కేసులు అంటే ఏ ఫైవ్ ఏ సిక్స్ ఏ సెవెన్ ఏ ఎయిట్ వీళ్ళు ఐదు మంది ఐదు కేసులు ఇన్వాల్వ్ కావడం జరిగింది వాళ్ళని కూడా మనం ఆ కన్సర్ వాళ్ళకి చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ కేసులో తొమ్మిది మందిని అరెస్ట్ చేసాం ఈ ప్రాపర్టీ పదిహేడు వందల యాభై ఎనిమిది గ్రాములు గోల్డ్ రెండు లక్షల ముప్పై వేలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది ఇది త్రూ కోర్టు ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది నాయుడుపేట అండి అంటే తెలుసు లైన్ వెళ్ళకి ఎవరు చేస్తారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ తెలుసు మేము కూడా ఒకటి గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు అంత రోజు జరిగిపోతా ఉంది బ్యాగ్ లో తీసుకెళ్తున్నాం ఊరికే ఫ్రీగా తీసుకెళ్తున్నాం మనకి ప్రాబ్లం లేదు ఎవరు పట్టుకోరు మనల్ని మనకి మన గురించి ఎవరికి తెలుస్తుందిలే మనకు అలవాటు ఉందిలే అనుకుంటున్నారు చూసి ఈ కేసు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గరుండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కసారి ఇది సెకండ్ కేసు ఈ మధ్యన అంటే మనకి లాస్ట్ ఇట్లాంటి కేసు ఒకసారి రైల్వేలో కూడా జరిగింది ఒకటి ఇప్పుడు దెర్ ఈస్ అ ప్రాబబిలిటీ సో జాగ్రత్తలు తీసుకోండి లీగల్ గా తీసుకెళ్ళండి జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళండి డోంట్ ఐ మీన్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ మనం ఇంతంత గోల్డ్ రెండు కేజీలు మూడు కేజీలు హై వాల్యూని తీసుకెళ్లేటప్పుడు ఎవరు తెలుస్తుంది ఏందనేది జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళడం అని చెప్పి మనం గోల్డ్ మార్చె మర్చెంట్ అసోసియేషన్ కూడా తెలపడం జరిగింది అదే నేను చెప్పాను కదా స్టోరీ నారేషన్లోనే ఏ వన్ ఏ టూ మాత్రం బంధువులు వాళ్ళు వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా ఇట్లా దొంగతనం చేయాలంటే ఎవరు కావాలని సెలెక్ట్ చేసుకున్నాళ్ళే బంధువులేం కాదు వీళ్ళు అదే ఐదు కేసులు ఉన్నాయండి ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు ఈ వడ్డే జగదీషు మల్లిమేల నరేంద్ర మణిమేళ పాపయ్య పేనేటి మందీప్ చంటి వీళ్ళు నలుగురు పైన ఐదు కేసులు ఈ చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి అరెస్ట్ కాలేదు బట్ వీళ్ళే చేశారు దొంగతనాలు చైన్ లాక్కపోతారు కదా అది చేశారు సో అప్పుడే డౌట్ వచ్చిందనమాట వీళ్ళు ఈ ఐదు దొంగతనాలు చేసిన విషయాన్ని బొచ్చు నాగేంద్రబాబుకి కలపాటి సుబ్రహ్మణ్యం తెలుసు తెలుసు కాబట్టే అదే మంచి వీళ్ళు వీళ్ళు దొరకలేదు దొంగతనం చేసి దొరకలేదనే విద్వేషంతో వీళ్ళకి ఇచ్చినట్టుంది ఇది బట్ ఈ కేసులో బికాస్ ఆఫ్ ద టెక్నికల్ ఎవిడెన్స్ చాలా వండర్ఫుల్ టెక్నికల్ ఎవిడెన్స్తో దిస్ కేస్ వాస్ డిటెక్టెడ్ ఎక్స్ట్రాడినరీ టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ పైనే డిటెక్ట్ అయింది ఇది సీదర్ దిస్ పిల్లలు గెట్ కండక్టెడ్ ఇన్ ద కోర్ట్ ఒక తర్వాత సంక్రాంతి వస్తుంది మనకి నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ముందుగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున ఎంటైర్ పోలీస్ ఫోర్స్ ఈజ్ అన్ హై అలర్ట్ ఎక్కడైనా సరే కోడిపందాలు పేకాట డైమండ్ డబ్బా ఇట్లాంటి ఎవరన్నా కూడా చేస్తూ ఉంటే చట్టరీత్యా నేరం అది దయచేసి పండగను జరుపుకోండి కానీ పోలీస్ స్టేషన్లోకి మీరు రావద్దని మా కోరిక విల్ టేక్ స్టర్న్ యాక్షన్ ఎందుకంటే ఎంటైర్ నెల్లూరు పోలీస్ ఈజన్ హై అలర్ట్ ఎవ్రీబడి ఈజ్ వాచింగ్ అన్ని అందరు అన్ని చోట్ల తిరుగుతున్నారు ఇంకొక విషయం ఏంటంటే మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల ప్రదేశాలు కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటే పోలీస్కి డైల్ హండ్రెడ్ కానీ పోలీస్ కన్సర్ ఎస్ఐకి కానీ లేదా డిఎస్పీకి సీఐకి లేదా నాకైనా సరే దే కెన్ సెండ్ ద ఇన్ఫర్మేషన్ విల్ టేక్ స్టర్న్ యాక్షన్ వీఆర్ రిక్వెస్టింగ్ అగైన్ పండగకి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి పండగ జరుపుకోండి ఇల్లీగల్ అన్లాఫుల్ యాక్టివిటీస్లో ఎవరు పాల్గొనొద్దని నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం